ఇప్పుడు సిరప్ తో అరవై రూపాయలు గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం దెబ్బకి దగ్గు జల ఉమ్మాయం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను నియోజకవర్గ అభివృద్ధి కోసం ఉపయోగించుకోవాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్ జూబ్లీ హిల్స్ అభివృద్ధి కాంగ్రెస్ తోనే సాధ్యమన్నారు ఈ నెల పదకొండున జరగనున్న లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతు తెలపాలని కోరారు పదకొండో తేదీన జరగనున్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ప్రభుత్వం ఓటు హక్కును వినియోగించుకోవడానికి సెలవు ప్రకటించింది ప్రతి ఓటరు విధిగా తమ గుర్తింపుకు తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను పోలింగ్ శాతం చాలా తక్కువైతుంది అందుకే ప్రతి ఓటర్కు నేరుగా ఈ విజ్ఞప్తి చేరాలనే ఆలోచనతోటి ఈ మాట మాట్లాడుతూ ఉన్నాను జూబ్లిల్స్ ప్రజలు ఈ ఉప ఎన్నికల్లో జూబ్లీల్స్ అభివృద్ధి కొరకు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తప్పకుండా మీరంతా మరి ప్రభుత్వం అధికారంలో ఉంది జూబ్లీల్స్ అభివృద్ధిని చేయడానికి అవకాశం ఉంది గతంలో జరిగే ఉప ఎన్నికల్లో కంటైన్మెంట్లో కాంగ్రెస్ గెలిపించినారు అభ్యర్థి స్థానికుడు యువకుడు విద్యావంతుడు కాబట్టి ఇన్ని కోణాల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ని గెలిపించడానికి పదకొండవ తేదీనాడు తప్పకుండా పోలింగ్ బూత్కొచ్చి తమరి అమూల్యమైన